Welcome to Q99 news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక న్యూస్ ఛానల్ మీ Q99 news channel. Gurudeva charitable trust వారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచితంగా దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐపీఎస్ శ్రీ వకుల్ జిందాల్ గారు ముఖ్య అతిథిగా Vijayanagaram నుంచి విచ్చేశారు. ముందుగా ట్రస్టును మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ను నూతనంగా నిర్మిస్తున్న డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను ఆయన సందర్శించి చైర్మన్ గారు చేస్తున్నటువంటి సేవలను ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా కృత్రిమ అవయవాలు మరియు క్యాలిపర్స్ను ఉచితంగా దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 50 మందికి పైగా ఉన్నటువంటి అంధులకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రాపత్తి జగదీష్ బాబు గారు, వైస్ చైర్మన్ డాక్టర్ వి ఫణీంద్ర గారు, డాక్టర్ రాఘవేంద్ర గారు, బిఎన్ రావు గారు, ట్రస్ట్ మెంబర్స్ మరియు సభ్యులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐపీఎస్ Vijayanagaram చేసినటువంటి ముఖ్య అతిథి గారు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు Q99 news మీ ముందు ఉంచబోతుంది.
లో శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ రన్ చేస్తున్న జగదీష్ బాబు గారు ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడం జరిగింది. సో ఈరోజు ఈ శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్కి 27 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఆర్టిఫిషియల్ లిమ్స్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్కి నన్ను పిలవడం జరిగింది. సో ఇక్కడ ఈ 27 ఇయర్స్ జర్నీలో ఈ ట్రస్ట్ ద్వారా అరౌండ్ 2,14,000 పీపుల్కి వాళ్ళు సహాయం చేయగలిగారు. చాలామందికి ఎవరికైతే ఈ లిమ్స్ లేవు, ఆర్మ్స్ లేవు, లెగ్స్ లేవు, వాళ్ళకి ఆర్మ్స్ లెగ్స్ ఇచ్చి వాళ్ళ జీవన్, వాళ్ళ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ చేయగలిగారు. సో ఈ గొప్ప పని చేస్తున్న, ఈ అంత మంచి పని చేస్తున్న శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్కి మా తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.